అందరికీ నమస్కారం. Welcome back to MiniRecipes. ఇవాళ వీడియోలో sabudana kichidi, light weight breakfast, లైట్గా ఫుడ్ తీసుకోవాలి అని అనుకుంటున్న వాళ్ళ కోసం the best breakfast. ఈ బ్రేక్ఫాస్ట్ని అంటుకోకుండా ముద్ద అవ్వకుండా ఎలా చేయాలో షేర్ చేస్తాను. ఒక కప్పు సాబుదానాని 3-4 గంటలు లేదా ఓవర్ నైట్ ఇలా మెత్తగా నానబెట్టుకొని స్ట్రైనర్లోకి వేసేసి నీళ్ళన్నీ ఓడ్చిపోయి డ్రై అయ్యేంత వరకు ఇలానే వదిలేసేయాలి. నెక్స్ట్ ఏ కప్పుతో అయితే సాబుదానా తీసుకుంటామో అదే కప్పుతో అటుకులు, కొద్దిగా దొడ్డు అటుకులు అంటారు కదా, అవి తీసుకోవాలి. పోహాకు వాడతాం కదా, ఆ అటుకులు తీసుకునేసి కొద్దిగా నీళ్లు పోసేసి కడిగేసేయాలి. డస్ట్ ఉంటుంది కాబట్టి జస్ట్ కొద్దిగా నీళ్లు పోసి కడిగేసి స్ట్రైనర్లోనే అలానే నీళ్ళన్నీ డ్రై అయిపోయేంత వరకు వదిలేసేయాలి. గిన్నెలో ముందుగానే నానబెట్టుకున్న సాబుదానా అటుకులు కూడా వేసేసి బాగా కలిపేసేయాలి. నెక్స్ట్ మిక్సీ జార్లో వేయించుకున్న శనగిత్తనాలు హాఫ్ కప్పు, పప్పులు హాఫ్ కప్పు వేసేసి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా చేసుకున్నది సాబుదానాలో వేసేసేయాలి. దాంట్లోనే కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక ఫుల్ లెమన్ జ్యూస్ లాగా పిండేసి వేస్తున్నాను. లెమన్ జ్యూస్ లేకపోతే స్కిప్ చేసేయచ్చు, కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా కలిపేసేయాలి. నెక్స్ట్ మిక్సీ జార్లో 5-6 పచ్చిమిరపకాయలు ముక్కలాగా కట్ చేసి వేసుకున్నాను. ఒక చిన్న అల్లం ముక్క ముక్కలాగా కట్ చేసి వాటర్ వేయకుండా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ రెసిపీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. దాంట్లో ఒక స్పూన్ సాసవలు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, కరివేపాకు, అలానే సన్న ముక్కల్లాగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉర్లగడ్డ ఒకటి వేసేసి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. తాలింపు దినుసులన్నీ వేగి ఉర్లగడ్డ బాగా మగ్గిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న అల్లము పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ముందుగానే మసాలా కలిపి పెట్టుకున్న సాబుదానా వేసేసి బాగా కలిపేసేయాలి. ఈ స్టేజ్లో ఆయిల్ తక్కువైంది అని అనిపించినప్పుడు ఇలా కలిపేటప్పుడు 1 లేదా 2 స్పూన్లు నెయ్యి వేసుకోవచ్చు. మనం సాబుదానాలో అటుకులు వేయడం వల్ల కలిపేటప్పుడు ప్యాన్కి అంటుకోకుండా బంక బంకగా లేకుండా పొడి పొడిగా అవుతుంది. Morning breakfast, ఈవినింగ్ స్నాక్స్ లాగానే కాకుండా ఉపవాసాలప్పుడు కూడా ఎక్కువగా తీసుకునే రెసిపీ ఇది. రెసిపీ నచ్చితే లైక్ చేయడం, హైప్ ఇవ్వడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much watching.